Welcome to channel. July 8 నుంచి రాశుల వారికి శుభ సమయం. రాహు వీరి కలలు నెరవేర్చబోతూ ఉన్నాడు. జులై 8 నుంచి రాహు శనికి చెందిన నక్షత్రంలో సంచరిస్తాడు. దీంతో కొన్ని రాశుల వారికి శుభ సమయం ప్రారంభం కాబోతుంది. రాహు ఆయా రాశుల వారి యొక్క కలలు నెరవేర్చబోతూ ఉన్నాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారంలో రాహువును అంతుచిక్కని గ్రహంగా పరిగణిస్తారు. ఎప్పుడు తిరోగమన దశలోనే సంచరిస్తాడు. ఒక్కోసారి మారేందుకు 18 నెలల సమయం పడుతుంది. గత ఏడాది మీన రాశిలో ప్రవేశించిన రాహువు వచ్చే ఏడాది తదుపరి రాశి మార్పు జరుగుతుంది. రాహువు ఈ ఏడాది రాశి మారకపోయినప్పటికీ నక్షత్రాన్ని మార్చుకుంటూ తన ప్రభావం చూపిస్తాడు. త్వరలో రాహు శనికి చెందిన నక్షత్రంలో సంచరించబోతూ ఉన్నాడు. నవగ్రహాల్లో శనిగ్రహాన్ని న్యాయ నిర్దేశంగా పరిగణిస్తారు. శని రాహువుల మధ్య స్నేహపూర్వక భావం ఉంది. అటువంటి పరిస్థితుల్లో త్వరలో శని రాహు కలిసి ఆసక్తికరమైన పరిస్థితిని సృష్టిస్తారు. జులై 8న రాహు శని గ్రహానికి చెందిన ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రవేశిస్తాడు. శని నక్షత్రంలో రాహు రాక కొన్ని రాశుల వారికి మేలు చేస్తుంది. రాహు నక్షత్ర మార్పు కారణంగా ఏ ఏ రాశుల వారికి పురోగతి, వృత్తిలో విజయం పొందుతారో తెలుసుకుందాం. మేషరాశి వారు. రాహు నక్షత్ర మార్పు మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారులకు చాలా లాభదాయకంగా ఉంటుంది. జులై 8 నుంచి ఈ రాశి వారికి అనుకూల సమయం. ఉద్యోగస్తులకి ఈ కాలంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. రాహు ప్రభావం వల్ల భూమి, భవన, వాహన కొనుగోలుకు అవకాశం ఉంది. మిథున రాశి వారు. రాహు నక్షత్ర మార్పు మిథున రాశి వారికి మేలుకరంగా ప్రయోజనాలు ఇస్తుంది. రాహు ప్రభావం వల్ల మీ ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురుచూస్తున్న వ్యక్తులు శుభవార్త వింటారు. జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. మొత్తం మీద ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. సింహరాశి వారు. రాహు నక్షత్ర మార్పు సింహరాశి వారికి అనుకూల ఫలితాలు ఇస్తుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీ అసంపూర్తిగా ఉన్న పనిని సమయంలో పూర్తి చేస్తారు. ఊహించిన ధనలాభాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులకు ఈ కాలం లాభదాయకంగా ఉంటుంది. విదేశీ ఒప్పందాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. తులారాశి వారు. ఈ సమయం తులారాశి వారికి స్వర్ణకాలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు చూస్తున్న వ్యక్తులు ఈ కాలం ప్రయోజనంగా ఉంటుంది. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఎంతో కాలం తీరని కళ నెరవేరబోతూ ఉన్నాయి. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు శని రాహు స్నేహపూర్వక సంబంధం ఉండటం వలన వీరికి లాభదాయకమైన ప్రయోజనాలు ఇస్తుంది. రాహు మకర రాశి వారికి శుభవార్త ఇస్తాడు. ఈ సమయం మీ జీవితంలో ముఖ్యమైన మార్పులు తీసుకొస్తుంది. మీరు పెద్ద నిర్ణయం తీసుకుంటారు. శుభవార్తలు వింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.